హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎండ్రాయిలు బెండకాయ అండి. ఎండ్రాయిల్లోకి బెండకాయ వేసుకొని పులుసు పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దాని తయారీ చూద్దాం మనం.
ఈ బెండకాయ ఎండ్రాయిల్ పులుసు కోసం నేను ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. ఇంకా ఎండ్రాయిలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ నేను పక్కన పెట్టుకున్నానండి రెడీ చేసుకొని. ఇప్పుడు తయారీ చూద్దాం.
ఓకే అండి, చింతపండు తీసుకున్నాను. చూసారు కదా, చిన్న సైజు నిమ్మకాయ అంత తీసుకోండి. ఇందులోనే ఇప్పుడు మనం వాటర్ వాటర్ వేసుకొని నానబెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం జ్యూస్ తీసుకుందాం అండి. ఓకే అండి, స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులోనే ఆయిల్ వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఇందులోనే ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. నేను ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను కదా. అండ్ నెక్స్ట్ అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసుకుందాం. ఒకసారి వీటిని కలిపేసుకుందాం ఇలాగా. ఓకే అండి, సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం టమాటాలు కూడా యాడ్ చేద్దాం. ఒక రెండు టమాటాలు తీసుకున్నాం కదండి, కట్ చేసి వేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఇందులోనే మనం ఎండ్రాయిలు యాడ్ చేద్దాం. ఒకసారి వీటన్నిటిని కూడా కలిపేసుకుందాం. ఇలాగా కలిపేసుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ దీనిపైన మూత పెట్టి ఉంచుదాము. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఓకే అండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఇందులోనే మనం బెండకాయలు యాడ్ చేసుకుందాం. ఒక పావు కిలో బెండకాయలు తరిగి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక మళ్ళీ మనం దీనిపైన ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకుని అలానే ఉంచుదామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి చూద్దాం. చూసారు కదా, బెండకాయలు కూడా వేగినాయండి. ఇప్పుడు ఇందులోనే మనం పసుపు యాడ్ చేసుకుందాం కొంచెం. తర్వాత పసుపు వేసుకున్నాక కారం కూడా యాడ్ చేసేసుకుందాం.
కారము ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటానండి నేను. చూసారు కదా, ఒక టేబుల్ స్పూను కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వీటన్నిటిని కలిపేసుకుందాం. ఓకే అండి, ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచుదాం. ఓకే అండి, ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు గుజ్జు వేసుకుందాం అండి. నేను చింతపండు గుజ్జు సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే వేసేసుకుంటాను నేను. మీకు కావాలంటే ఇందులో వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఒక కొంచెం గ్లాసుడు వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను ఇప్పుడు. ఓకే అండి, వాటర్ కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి పులుసు దగ్గర పడుతున్నప్పుడు. ఓకే అండి, ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదా, పులుసు దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారు కదండి, ఎండ్రాయిలు బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.